Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రమదలేఖనం పార్ట్ 12. తర్వాత రోజు ఉదయాన్నే ఫ్రెష్ అయ్యి పనులు ముగించుకొని కొన్ని చపాతీలు కర్రీ చేసి బాక్స్లో పెట్టుకొని సరళ ఇంటికి వెళ్తుంది ప్రమద. ప్రమదని సాదరంగా ఆహ్వానిస్తుంది సరళ. తనతో పాటుగా తెచ్చినవి ఆమెకిస్తుంది. అప్పుడే లోపల నుండి వస్తాడు సరళ భర్త ప్రసాద్. ఎలా ఉన్నారు వదినా అంటూ ఆప్యాయంగా అడుగుతాడు. బావున్నాను ప్రసాద్. ఇంతకీ నువ్వు బెంగళూరు నుండి ఎప్పుడు వచ్చావు? నిన్ననే వదినా, మరలా రేపు నైట్కి వెళ్ళిపోవాలి అంటూ చెప్తాడు. రేపు వెళ్తే ఇక నెల తర్వాతే అక్క, ఆ పెద్దవాళ్ల పార్టీ అయిపోయాకనే సరళను నువ్వే చూసుకోవాలి అంటాడు ప్రసాద్. తప్పకుండా, దానికి నువ్వు అంతలా చెప్పాలా? ఒక 20 రోజుల వరకు నేను చూసుకుంటాను. తర్వాత నేను కూడా బెంగళూరు వచ్చే పని ఉంది. ఆ 10 రోజులు మాత్రం చూడలేను అంటుంది ప్రమద. ఇద్దరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా, నువ్వు నాకు ఒక సహాయం చేయగలవా అంటూ ఇబ్బందిగా ప్రసాద్ వైపు చూసి అడుగుతుంది ప్రమద. అలా అడగగానే మరింత ఆశ్చర్యపోవడం ఆ దంపతుల వంత అవుతుంది. ఎందుకు అంటే ఇంతవరకు ప్రమద ఎవరిని ఏ సహాయం అడగలేదు. రూపాయి లేకపోయినా పస్తులు పడుకుంది కానీ ఏ రోజు ఎవరిని సహాయం అడగలేదు. నువ్వు ఎప్పుడూ ఎవరిని ఏ సహాయం అడగవు. అలాంటిది నువ్వు నన్ను అడుగుతున్నావు అంటే ఏదో కారణం ఉండి ఉంటుంది. నీకు సహాయం చేయడం అంటే నా అదృష్టం అనుకుంటాను. చెప్పు వదినా, నీకే సహాయం చేయగలను? అది నేను అంటూ అడుగుతాడు ప్రసాద్. అది అది అంటూ తడబడుతూ చెప్పలేక ఆగిపోతుంది. నువ్వంత ఇబ్బంది పడకు వదినా, నేను పేరుకు మరిదిని, నువ్వు నన్ను తమ్ముడిగా అనుకోవచ్చు అంటూ చెప్పగానే ప్రమద కొంచెం స్థిమితపడుతుంది. నువ్వు నన్ను మే 20న జరగబోయే ఆ డబ్బున్న వాళ్ళ పార్టీకి తీసుకుని వెళ్ళాలి. మీ టీంలో ఆ రోజు పార్టీలో నేను కూడా ఉండాలి అంటూ అడుగుతుంది. ఆ మాటకిద్దరూ షాక్తో ఫ్రీజ్ అయ్యి బొమ్మల్లాగా నిలబడిపోతారు. నువ్వు ఆ పార్టీకి ఎందుకు రావాలి అనుకుంటున్నావు వదినా అంటూ అడుగుతాడు షాక్ నుండి తేరుకున్న ప్రసాద్. అంటే నాకు డబ్బున్న వాళ్ళ పార్టీలు చూడాలని కోరిక అంటుంది మౌనంగా తలదించుకుని ప్రమద. ప్రసాద్ సరళ ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకుంటారు. ఎందుకలా నవ్వుతున్నారు? నేను నిజమే చెప్పాను అంటుంది తడబాటుగా ప్రమద. నిన్ను ఇన్ని రోజులుగా చూస్తున్నాం వదిన, నువ్వు డబ్బుకు ఆశపడే మనిషివి కాదు. అసలు విలాసవంతమైన జీవితం గడపాలి వంటి కోరికలు కూడా లేనిదానివి. నీ జీవితం నీది అన్నట్లుగా ఉన్నంతలో చాలా గౌరవంగా బ్రతుకుతావు.
అలాంటిది నువ్వు ఇలా చెప్తే మమ్మల్ని ఎలా నమ్మమంటావు? నిజం చెప్పు వదినా. ప్రమద ఒక నిట్టూర్పు విడుస్తుంది. మీరు చెప్పింది నిజమే. నేను ఆ పార్టీని చూడాలి అని అక్కడికి రావడం లేదు. నేను రావడానికి వేరే కారణం ఉంది. కానీ అది చెప్పలేను. దయచేసి నాకు ఈ సహాయం చేస్తావా అంటూ అడుగుతుంది. నువ్వంతలా చెప్పనవసరం లేదు వదినా. నువ్వు కారణం చెప్పకపోయినా నిన్ను ఇబ్బంది పెట్టను. అలాగే తీసుకుని వెళ్తాను. నువ్వు ముందు మాకు చెప్పిన రీజన్నే మా బావకు చెప్తాను అంటూ నవ్వుతాడు ప్రసాద్. అంటుంది ప్రమద కూడా మనసు ప్రశాంతంగా మారగా. ఇప్పుడే చెప్తాను అంటూ వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి, ఇలా మా వదిన ఉన్నారు, తనకి డబ్బున్న వాళ్ళ పార్టీ చూడాలి అని కోరిక. మనం మే 20న చేసే పార్టీకి ఆమె కూడా మన టీంలో చేర్చుకుందాము అని రిక్వెస్ట్ చేస్తాడు. డబ్బులు కూడా ఏమీ ఇవ్వనవసరం లేదు, ఓన్లీ పార్టీ చూడటానికే వస్తుంది అని చెప్పి ఒప్పిస్తాడు ప్రసాద్. అతను కూడా ఒప్పుకోవడంతో అందరూ రిలాక్స్ ఫీల్ అవుతారు. కాల్ కట్ చేసిన ప్రసాద్ వైపు చూసి thanks చెప్తుంది ప్రమద. పర్వాలేదు వదినా, మరి నువ్వు ఎలా వస్తావు? ఎప్పుడు వస్తావు? నువ్వెప్పుడు వస్తావో చెప్తే నేను వచ్చి తీసుకుని వెళ్తాను వదినా. వద్దు ప్రసాద్, మరలా నువ్వు రావాలి అంటే బస్సుకు 1000 రూపాయల దాకా పెట్టాలి. వద్దు, నేనే వస్తాను. నా దగ్గర నీ నెంబర్ ఉంది, వచ్చే ముందు నేనే నీకు కాల్ చేస్తాను అంటుంది ప్రమద. ప్రతిదీ అర్థం చేసుకుంటావు వదినా నువ్వు అందరి వైపు నుండి, అందుకే నువ్వంటే మా ఇద్దరికీ చాలా గౌరవం అంటాడు ప్రసాద్. సరే నేను ఇక వెళ్తాను అని ఇద్దరికీ చెప్పి ఇంటికి వచ్చేస్తుంది. బట్టల మధ్యలో నుండి లెటర్ని బయటికి తీసి ఒకసారి చూసుకుంటుంది. అమన్ చంద్ర గారు ఎలా ఉన్నారు? ఎక్కడ ఉన్నారు? అసలు ఈ లేఖ నా చేతికి ఎందుకు వచ్చిందో, నేను దీనికి ఎందుకు ఇంతలా కనెక్ట్ అయ్యానో అలా చూసి వదిలేయలేకపోయాను అమన్ గారు. అందుకే నా ప్రయత్నం నేను చేయాలి అనుకుంటున్నాను. కానీ నేను మిమ్మల్ని కాపాడగలనా అన్న భయం కూడా వేస్తుంది తెలుసా? తెలిసి తెలిసి నేను మిమ్మల్ని కాపాడలేక మీకేమైనా జరిగితే జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను. పరమేశ్వర, అమన్ గారిని కాపాడే శక్తిని నాకు ఇవ్వు అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది ప్రమద. మీకు నాకు ఏ రుణానుబంధం ఉందోనండి అమన్ గారు. నిజం చెప్పనా, రుణానుబంధం లేకుండా ఏ మనిషి మన జీవితంలోకి రాలేరట. మన జీవిత కాలంలో మన జీవితంలోకి వచ్చే మనుషులతోనైనా జంతువులతోనైనా మనకి ఖచ్చితంగా ఏదో ఒక రుణానుబంధం ఉంటుందట. అందుకే వాళ్ళు మనకి పరిచయం అవుతారట. మరి మనిద్దరికీ మధ్యన ఏ రుణానుబంధం ఉందో నాకు తెలియదు, కానీ నేను ఎంత కష్టపడి అయినా మిమ్మల్ని కాపాడటానికి ట్రై చేస్తాను అని స్థిరంగా అనుకుంటూ ఆ లేఖను తిరిగి దాచిపెడుతుంది.
ఉదయాన్నే అమన్ ఫ్రెష్ అయ్యి క్రిందికి వచ్చేసరికి ఆడవాళ్ళు కిచెన్లో ఉంటే మగవాళ్ళు హాల్లో కూర్చుని ఉంటారు. రవీంద్ర, హేమంత్, ఈశ్వర్ కాఫీ త్రాగుతూ కూర్చుంటే ఇంద్ర ల్యాప్టాప్ పట్టుకుని కూర్చుంటాడు. అమ్మాయిలు ముగ్గురు ఫ్రెష్ అయి వచ్చి కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకుని వచ్చి హాల్లో కూర్చుంటాడు. రేవతి లోపల పనిలో ఉంటే శైలజ కాఫీ తెచ్చిస్తుంది ఇంద్రకి. అత్తా షుగర్ తక్కువ వేశావా అంటూ అడుగుతాడు ఇంద్ర. అరే నువ్వు షుగర్ ఎక్కువ వేసుకోక మర్చిపోయారా, ఉండు మరలా తీసుకువస్తాను అనే లోపలే సాహితి ఒక కప్పు కాఫీ తీసుకుని వచ్చి ఇదిగో బావా అంటూ ఇంద్ర చేతికి ఇస్తుంది. సాహి షుగర్ అంటాడు అనుమానంగా కప్పు కేసి చూస్తూ. నీకు నచ్చినట్లుగానే ఉంటుంది బావా అంటుంది. ఇంద్ర నవ్వుతూ ల్యాప్టాప్ ప్రక్కన పెట్టి కాఫీ తాగడం మొదలు పెడతాడు. నువ్వెప్పుడు పెట్టావే కాఫీ అంటూ అడుగుతుంది శైలజ. అంటే ఇప్పుడే కాఫీ త్రాగి కిచెన్లోకి వెళ్తూ మీ మాటలు విన్నాను, అందుకే ఎలాగూ వెళ్ళాను కదా అని కలుపుకొని వచ్చేశాను అని చెప్తుంది. అందరూ ఏదో మాటల్లో ఉండడంతో అవలీలగా నమ్మేస్తారు. దివిజ మాత్రం చెల్లెలి వైపు డౌట్గా చూస్తుంది. తడబడుతూ పక్కకు వెళ్ళి కూర్చుంటుంది సాహితి. ఇంద్ర కాఫీ సిప్ చేసి సాహి సూపర్ అంటాడు. అంతే, ఆ మాట వినగానే సాహితి మొహం వెలిగిపోతుంది. ఆమె మొహంలో వెలుగు చూసిన దివిజకి విషయం సగం అర్థమవుతుంది. చెప్తానే, నా దగ్గరే విషయం దాస్తావా, నీ సంగతి చెప్తాను అనుకుంటుంది మనసులో. కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది తన అత్త కొడుకునే సాహి ఇష్టపడినందుకు. ఇంద్ర కూడా చాలా మంచివాడు అనుకుంటుంది. మామ అంటూ ఈశ్వర్ని పిలుస్తాడు అమన్ కాఫీ త్రాగుతూ. రవీంద్రతో మాట్లాడుతున్న ఈశ్వర్ ప్రక్కకు తిరిగి చూస్తాడు. నా పుట్టినరోజుకి ఎక్కువ రోజులు లేదు కదా, అప్పటిదాకా అందరూ ఇక్కడే ఉండండి అంటాడు. ఆ మాటకు ఆశ్చర్యపోతారు ఈశ్వర్ వాళ్ళు. రే, నీ పుట్టినరోజు ఏమైనా 2 రోజుల్లో ఉందనుకుంటున్నావా, 20 రోజుల పైనే ఉంది అంటాడు ఈశ్వర్. ఆఫీస్ని అక్కడ మేనేజర్కి అప్పచెప్పి మీరు ఇక్కడ ఇంట్లో నుండి మేనేజ్ చేయండి అంటూ కూల్గా చెప్తాడు సోఫాలో వెనక్కి వాళ్తూ అమన్. అన్ని రోజులంటే కష్టం కదా బావా, మరలా వస్తాం కదా అంటాడు ఇంద్ర. రేయ్, నాకు నీ కెపాసిటీ తెలుసు, నువ్వెక్కడున్నా ఆఫీస్ని మేనేజ్ చేయగలవు, నువ్వు అడ్డు చెప్పావంటే ఊరుకోను అంటూ చురుగ్గా చూస్తాడు అమన్. అమన్ ఇంకా కరణ్ ఇద్దరితో బాండింగ్ చాలా ఎక్కువ ఇంద్రకి. అమన్ ఇంత స్ట్రాంగ్గా సీరియస్గా చెప్పేసరికి ఇంద్రకి ఇక మాట్లాడడానికి ఏమీ లేదని అర్థమవుతుంది. సరే నీ ఇష్టం అంటాడు. కొడుకు ఓకే చెప్పేసరికి ఆశ్చర్యపోతాడు ఈశ్వర్. అది కాదురా అంటుంటే it's okay dad, నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి. The great Aman చంద్ర గారు ఒక మాట స్ట్రాంగ్గా చెప్పాడు అంటే ఇక దానికి తిరుగుంటుందా అంటాడు చిన్నగా నవ్వి ఇంద్ర. మరి నా కాలేజ్ అంటుంది హిమ బెంగగా. వెంటనే హిమ సెల్కి ఒక మెసేజ్ వస్తుంది. ఓపెన్ చేసి చూసి ఆశ్చర్యపోతుంది హిమ. తన కాలేజ్ నుండి ఆ మెసేజ్.
తన కాలేజ్కి వెళ్లకుండా ఆన్లైన్ క్లాసులు అటెండ్ అవ్వడానికి కాలేజ్ వాళ్ళు మీటింగ్ లింక్తో పాటుగా లాగిన్ డీటెయిల్స్ పంపిస్తారు. ఫుల్ ఆశ్చర్యంతో డాడ్, కాలేజ్ వాళ్ళు ఆన్లైన్ క్లాసెస్కి లాగిన్ డీటెయిల్స్ పంపించారు అంటూ చెప్తుంది హిమ. ఇది నా అల్లుడు పనే అయి ఉంటుంది. ఏరా అవునా అంటూ అమన్ వైపు చూస్తుంది రేవతి. అవునత్తా, నేనే వాళ్ళ కాలేజ్ వాళ్ళతో మాట్లాడాను, ఒప్పించాను. ఈ నెల రోజులు మీరు నాతోనే ఉండాలి అని నా కోరిక. అందుకే అన్ని ఏర్పాట్లు ముందుగానే చేసేశాను. పుట్టినరోజు ఫంక్షన్ అయిపోయాక వెళ్ళవచ్చులే అంటాడు అమన్. ఏమంటావు మామ అంటూ ఈశ్వర్ వైపు చూసి, నువ్వింత ప్లానింగ్తో ఉంటే ఇంకేమంటాన్రా, సరే అంటాను అంటాడు ఈశ్వర్ చిన్నగా నవ్వి. Thanks మామ అని చెప్పి పైకి వెళ్ళిపోతాడు. తన రూముకి వెళ్ళబోతూ కరణ్ ఇంకా లెగవకపోవడంతో అతని రూముకు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. మంచం మీద బోర్లా పడుకొని ముద్దుగా నిద్రపోతున్న తమ్ముని చూసి ప్రేమగా అతని తలని ముడతాడు అమన్. అతను పడుకునే తీరు చూసి, ఇంతగా ఎదిగినా చిన్నపిల్లవాడి వేషాలు పోలేదురా నీకు అంటూ తల నిమురుతాడు ప్రేమగా. అయినా ఇంకా కదలకుండా నిద్రపోతున్న తమ్ముని చూసి నవ్వుకుంటూ కరణ్ కరణ్ అంటూ అతని బుగ్గ తడతాడు. మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అమన్ని చూసి అందంగా నవ్వుతూ గుడ్ మార్నింగ్ చెప్పి ప్రక్కకు వచ్చి అమన్ ఒడిలో పడుకుంటాడు. అందరూ లేచేశారు, నువ్వు కూడా లే ఇక అంటాడు అమన్. తన అన్నమాటకి ఎదురు చెప్పలేడు కనుక వెంటనే లేచి కూర్చుంటాడు. కొద్దిసేపటిలో బ్రేక్ఫాస్ట్ టైం కూడా అయిపోతుంది, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు అమన్. కరణ్ మెల్లగా లేచి బాల్కనీలోకి వచ్చి నిలబడతాడు. అందమైన ఉదయం మరింత అందంగా కనిపిస్తుంటే కొద్దిసేపు ఆ ప్రకృతిని ఆస్వాదించి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. ఉదయాన్నే నిద్రలేచి పూజ ముగించుకొని పనులన్నీ ముగించుకొని కొద్దిగా గోధుమ పిండిని బియ్యం పిండిని కలిపి అందులో ఉల్లిపాయలు, మిర్చి, జీరా తగినంత వేసి ఆ మిశ్రమాన్ని కలిపి దోశలుగా వేసుకొని బ్రేక్ఫాస్ట్ ముగిస్తుంది ప్రమద. ఉన్న ఒక పని కూడా లేకపోవడంతో ఏమి చేయాలో అర్థం కాక కిటికీ దగ్గర నిలబడి మౌనంగా ప్రకృతిని చూస్తూ ఉంటుంది. అమ్మగారి పుట్టినరోజు డేట్ దగ్గరకు వచ్చేస్తుంది. నాకు ఇంకా కొద్దిగా డబ్బులు పోగవ్వాలి. ఇంకా నేను కనీసం ఒక 4 రోజుల ముందు అయినా అక్కడికి చేరుకోవాలి. అసలు అమన్ గారు ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు. నెట్లో చూద్దామని ఉన్నా తనకి చూడటం తెలియదు కనుక మరొకరిని అడగాలి. అమన్ గారి చుట్టూ చాలా ప్రమాదం పొంచి ఉంది. ఏ రకమైన రిస్క్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు అనుకుంటుంది స్థిరంగా ప్రమద.
ఈ ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి, లైక్ కూడా కొట్టండి. ఇంకా ప్లేలిస్ట్లో ఈ ఛానల్కి సంబంధించిన అన్ని స్టోరీస్ వరుసగా ఉన్నాయి. మీరు అన్నీ ఒకేసారి చదవచ్చు. ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళండి, ప్రమదలేఖనం మీద క్లిక్ చేయండి, అన్ని ఎపిసోడ్స్ ఒకేసారి ప్లే అవుతాయి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.